హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ చూసారా, గులాబీ మొక్కకి ఆకుముడత తెగులు వచ్చిందండి. దాంతోపాటు అలాగే నల్ల మచ్చలు కూడా ఉన్నాయన్నమాట. సో ఆకులపైన ఇలా ఉన్నాయంటే ఆ చెట్టు గ్రోత్ అవ్వదు, అలాగే ఆకులు కూడా గ్లోగా ఉండవు అన్నమాట. వాడిపోయినట్లుగా ఇలా ముదిరిపోయి ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫ్లవర్ కూడా ఇది చిన్న మొగ్గ అండి, ఇది నిన్ననే విచ్చుకుంది. అయినా కూడా ఆ ఫ్లవర్లో ఎలాంటి గ్లో అనేది లేదు, మొత్తం ముదిరిపోయిందనమాట. సో దీనికోసమని నేను last one month back already ఒక పెస్టిసైడ్ యూజ్ చేశాను. సో సేమ్ pesticide యూజ్ చేయకోకుండా ఈసారి నేను ఆర్గానిక్గా ఇంకొక పెస్టిసైడ్ వేయాలనుకుంటున్నాను అండి. మరి అదేంటనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీ అండి, తొందరగా రికవర్ అవుతుందన్నమాట. మరి ఇక్కడ పెస్టిసైడ్ తయారు చేసుకోవడం కోసం నేను టూ లీటర్స్ సరిపడా ఒక డబ్బా అనేది తీసుకున్నాను. ఇందులోకి కాకరకాయ పీలు ఉంటుంది కదా, పైన తొక్క, అది మనం ఎలాగో వంట చేసేటప్పుడు పైన తొక్క తీసి పడేస్తూ ఉంటాము. సో ఇప్పుడైతే నేను దాన్ని యూజ్ చేస్తున్నా అండి. ఈ కాకరకాయ పైన ఉన్న పీల్ మొత్తాన్ని కూడా తీసేసి ఇలా డబ్బాలోకి వేసేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ డబ్బాకి ఇది ఎంతవరకు వచ్చిందో చూసుకొని దానికి రెండింతలు వాటర్ యాడ్ చేసుకోవాలండి. కాకపోతే మళ్ళీ దీన్ని వాటర్లోకి వేసుకొని డైల్యూట్ చేసుకోవడం ఇవన్నీ ఎందుకనేసి నేను ఒకేసారి వన్ is to four రేషియోలో వాటర్ కలుపుతున్నాను అనమాట. ఇది ఎంతైతే ఉందో దానికి నాలుగు రెట్లు వాటర్ అనేది యాడ్ చేసేసాను. సో ఇప్పుడు నేను మళ్ళీ దీన్ని డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలానే మొక్కలకి ఇచ్చేయచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ పర్మాంగనేట్ చేసుకోవాలన్నమాట. లేదు మనకంత టైం లేదనుకుంటే కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు అయినా దీన్ని బాగా పర్మాంగనేట్ చేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసే పెట్టాలండి, మూత పెట్టకూడదు దీనిపైన. అలాగనే ఎలాంటి క్లాత్ కూడా అవసరం లేదు, పేపర్ అవసరం లేదు, ఫుల్ ఓపెన్లో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను డబ్బానైతే ఇలానే కదల్చకుండా వన్ డే అంతా పెట్టేశాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డబ్బా పైన వైపు అంతా కూడా మనం ఏదైతే పీల్ వేసింటామో, కాకరకాయ తొక్క ఏదైతే వేసింటామో అదంతా కూడా పైన తేలి ఉంది. అంతేకాకుండా అదంతా నురుగు వచ్చేసింది. అంటే ఇప్పుడు మొత్తానికి ఇది వాటర్లో బాగా మెత్తబడి ఇందులో ఉన్న మెడిసిన్ ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాటర్లోకి వచ్చేసింటాయి అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఇలా ఒక బాటిల్ మూతకి హోల్స్ పెట్టేసుకొని ఆ బాటిల్లోకి నింపేసుకోవాలన్నమాట. మనం బాటిల్లో నింపేసుకునేటప్పుడు డైరెక్ట్ ఇలానే వేసుకోకూడదండి. ఏదైనా ఒక పాత స్ట్రైనర్ ఉన్నా లేదంటే క్లాత్ వేసి కానీ వడపోసుకొని మనం బాటిల్లోకి నింపుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనం అది మొక్కలకి స్ప్రే చేయాలి అంటే అది ఆ హోల్స్కి అడ్డం పడుకోకుండా మనం వడపోసుకొని ఇలా నింపేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇది వడపోసేసి ఇలా బాటిల్లో నింపేసి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఎక్కడైతే మనకి ఆకుముడత అలాగే నల్ల మచ్చలు ఇంకా ఏవైనా పురుగులు తిని ఉంటే అలాంటి ప్లేస్లో మనం ఇది స్ప్రే చేసామనుకోండి, ఏవైతే ఈ తెగులు వచ్చింటాయో ఆ మొక్కలు తొందరగా రికవర్ అవుతాయన్నమాట. మనం తెగులు వచ్చిన మొక్కలకే వేయాలా అనేది ఏం లేదండి, నార్మల్గా ఉన్న మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకోవడం వల్ల మొక్కలపైన ఎలాంటి పురుగులు వాలవు, అలాగే ఆకుల్ని కానీ పువ్వుల్ని కానీ ఎలాంటి పురుగులు కూడా తినవన్నమాట. మనం ఇదే వాడాలా, దీనికి ఆప్షనల్గా ఏదైనా ఉందా అంటే ఇంకొకటి కూడా ఉందండి. దీని ప్లేస్లో మనం నీమ్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు అనమాట. అది కూడా చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. ఒకవేళ మీకు నీమ్ ఆయిల్ దొరకలేదు అంటే మనకి వేపాకు ఉంటుంది కదా, వేపాకుతో మనం పెస్టిసైడ్ తయారు చేసుకోవచ్చు. అది ఆల్రెడీ నా ఛానల్లో ఒకసారి నేను పోస్ట్ చేశాను, మీకు ఒకవేళ కావాలంటే చూడొచ్చు. మరి ఒక్కొక్కసారి ఒక్కొక్క పెస్టిసైడ్ ఎందుకు ఇస్తున్నాము అంటే మొక్కలకి ఎప్పుడు కూడా ఒకే రకమైన పెస్టిసైడ్ ఇవ్వకూడదండి, అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. సో అందుకోసమని నేను కనీసం ఒక వన్ మంత్కి ఒకసారైనా ఇలా ఏదో ఒక పెస్టిసైడ్ తయారు చేసి వేస్తూ ఉంటాను. పెస్టిసైడ్ ఏదైనా సరే అండి, మీరు మొక్కలకి ఇచ్చేటప్పుడు వెంట వెంటనే ఇవ్వకూడదు. ఏదైనా ఒక పెస్టిసైడ్ ఇచ్చామంటే కనీసం ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దానికి గ్యాప్ ఉండాలన్నమాట. ఆ తర్వాతే మనం నెక్స్ట్ యూస్ చేయాలి. మరి ఇదండి ఇవాళ వీడియో. నేను ఇందులో చెప్పిన ఈ టిప్స్ అన్నీ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank you.